అందరికీ జై భీమ్. ముందుగా నాకు అవకాశం ఇచ్చిన ఈ సభ అధ్యక్షులకి మహేంద్ర అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా నేను ఈ నాలుగు రోజుల శిక్షణ తరగతులకు రావడానికి కారణం అంటే నేను యూట్యూబ్లో అన్నను ఫాలో అవుతున్నా. అన్న వీడియోలు పెడుతున్నాడు, అంటే పర్టికులర్గా సమావేశం ఉందని చెప్పిండు, కానీ ఎక్కడ ఉందో ఏదో అప్డేట్స్ అంటే కొంచెం ఒకరు తప్పించి ఒకరు కొంచెం మెల్లమెల్లగా అన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. నాకు ఇంతకుముందు కూడా ఇలాంటి క్యాంపులకు వెళ్ళాలనిపించింది, కానీ నేనున్న పరిస్థితుల్లో రా నేను వెళ్ళలేకపోయాను. ఎలాగైనా సరే ఈసారి పోవాలనుకుని డిసైడ్ అయినా నేను. అందుకే దూరమైనా సరే వచ్చిన. ఇంకోటి నేను వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందో ఏదో అనుకున్నా. ఇంకోటి నా అంటే నేనున్న యూత్ అంటే యూత్ మొత్తం యూత్ పిల్లలే వస్తారేమో, మంచిగా అందరి దగ్గర మంచిగా ఉండొచ్చు అని అనుకున్నా. కానీ వాళ్ళకంటే పెద్దవాళ్ళు కూడా డెబ్బై ఏళ్ళ పైన ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా మా దగ్గర అంటే మేము చిన్నోళ్ళు అయినప్పటికీ వాళ్ళు మమ్మల్ని అన్న అనడం, మేము వాళ్ళని అన్న అనడం, అంటే అన్నదమ్ములలాగా కలిసిమెలిసి ఉండడం. ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తోలుకరావడం, వాళ్ళ పిల్లల్ని కూడా తోలుకరావడం, వాళ్ళ పిల్లలు కూడా అన్న తమ్ముడు అన్నట్టు ప్రతి ఒక్కరూ సోదరభావంతో ఇక్కడ మెలగడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి అన్న ఉపన్యాసం ఎలా ఇవ్వాలి, దానిలోని మెలకువలు ఏంటి, జనాలను ఎలా చైతన్యపరచాలి, నీవు నేర్చుకున్న అంశాన్ని వాళ్ళకు ఏ విధంగా వాళ్ళ అంటే వాళ్ళ మెదడుకు చేరేటట్టు చేయాలన్నట్టు ఈ శిక్షణ తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది. అన్న ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఈ శిక్షణ తరగతులలో అన్న ఏది ఏది పెట్టినా దానికి ఒక పర్పస్ ఉంటుంది. ఇంకోటి ప్రతిదీ అన్న మనకు నోట్ చేసుకుంటాడు. ఇంకోటి దానివల్ల దాని గురించి ఎక్స్ప్లెనేషన్ డీప్ డీప్గా చెప్తాడు మొత్తం. అసలు మనం ఊహించలేకుంటాం కూడా, అసలు ఆడ పోయి కూర్చుంటాం, అది ఏదో అవుతుంటుంది, ఆడ గేమ్ ఆడుతుంటాం. ఆ గేమ్ను కూడా మన సమాజంలో దాన్ని ఎట్లా తీసుకోవాలనేది అన్న చాలా లోతుగా వివరించి చెప్పడం అనేది జరిగింది. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి ఎప్పుడు క్లాసులో ఉంటాయని అనుకున్నా, అంటే క్లాసులో ఉంటాయేమో అనుకున్నా, కానీ అన్న గేమ్స్ కండక్ట్ చేయడం, స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్లో ఈత పడడం కానీ, ఇంకోటి చిన్నపిల్లలకు వాళ్ళను ఫ్రీగా వదిలిపెట్టడం, వాళ్ళ లోపల కూడా నాయకులను తయారు చేయడం, వాళ్ళ లోపల కూడా లీడర్షిప్ అంటే లీడర్షిప్ గా ఉండే పిల్లలను వాళ్ళ లోపల కూడా చైతన్యపరచడం అనేది జరిగింది. మా లోపల కూడా ఇక్కడ ఉన్న సభ్యులందరి లోపల ప్రతి ఒక్కరిని ఒక్కొక్క గ్రూప్ లో డివైడ్ చేయడం, ఒక్కొక్క డిస్టిక్ వాళ్ళగా డివైడ్ చేయడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది.
ఇంకోటి, ఒక గ్రూప్ వాళ్ళు మొదట ఒక గ్రూప్ లో ఉన్న వాళ్ళు నెక్స్ట్ టైం ఇంకో గ్రూప్ లో అంటే వేరే గ్రూప్లకు జాయిన్ కావడం వల్ల ఇంతకుముందు వేరే వాళ్ళు పరిచయం అవుతారు, తర్వాత వేరే గ్రూప్ లో ఇంకా ఒక పది మంది పరిచయం కావడం అనేది జరిగింది. అట్లా మొదటిసారి నాకు ఐదు మంది పరిచయం అయ్యారు, తర్వాత గ్రూప్ లో ఎనిమిది మంది పరిచయం అయ్యారు, తర్వాత గ్రూప్ లో పన్నెండు మంది పరిచయం అయ్యారు, తర్వాత గ్రూప్ లో ఇరవై మంది పరిచయం అయ్యారు. అట్లా అంటే మన ఈడ ఉన్న వచ్చిన జనాభాను అన్న అందరినీ అందరు కలుసుకునే విధంగా డివైడ్ చేయడం అనేది జరిగింది. నాకు అది చాలా బాగా అనిపించింది. వాళ్ళు నాకు అంటే నాకు తెలిసినంత వరకు నాకున్న పరిజ్ఞానం వరకు ఏదైనా సమ ఏదైనా టాపిక్ ఇచ్చినా నాకు తోచినంత నేను చెప్పగలుగుతున్నా. అందులో ఉన్న అందరు మెంబర్స్ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం వల్ల నాకు తెలియని విషయాలు కూడా నేను నేర్చుకోవడం అనేది జరిగింది. సమాజంలో ఎలా ఉండాలి, సమాజంలో ఈ అసమానతల గురించి, ఈ అంటరానితనం గురించి, ఇంకోటి దేవుళ్ళపై ఆ నమ్మకాల గురించి, ఆ నమ్మకాలు వలన ఎంతమంది జనాభా మూఢత్వంలోకి పోతున్నారో దాని గురించి క్లియర్ గా డిస్కషన్ చేయడం అనేది జరిగింది. ఇది ఈ రోజు నాలుగవ రోజు, మూడు రోజులు కంప్లీట్ అయినాయి. ఈరోజు అందరూ సాయంత్రం వరకు వెళ్ళ వెళ్ళిపోతారు. కానీ ఇంకా రెండు రోజులు ఉండింటే బాగుండని అనిపించింది నాకు. ఇంకోటి, నిన్న కూడా గేమ్స్ అందరూ ఆడిపించి అన్న ఆడిపించిండు. ఆ గేమ్ లో అరిచి అరిచి డై కూడా అయింది. ఈ విధంగా నేను ఈ క్యాంప్ కూడా రావడం వల్ల నా ఎక్స్పీరియన్స్ అనేది మంచిగా అనిపించింది. ఇంకోటి, అందరితోటి స్నేహ స్నేహ స్నేహభావంతో నేను మెలగడం అనేది నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఇంతటితో ఈ నా చిన్న ఉపన్యాసం ముగించుకుంటున్నాను. మా సభాధ్యక్షులకు ధన్యవాదాలు. జై భీమ్.